ఆడపిల్ల పెళ్లి చేయలేక అప్పుల పాలే చచ్చిపోతుందంటే kalyana lakshmi అనే పథకం పెట్టి వాళ్ళని ఆదుకుంది. ఈ రాష్ట్రానికి పెద్ద మేనమామ ఈ పిల్లల్ని ఆడపిల్ల పెళ్లి చేసింది kcr కాదా?
ఉమ్. ఉమ్.
అదే నా చెల్లె నా అక్కో పెళ్లి చేయాలంటే అన్న ఎంత ఇస్తామని అడిగేది, ఐదు వేలు పదివేలు.
ఉమ్.
మరి నా భార్య వైపు చూసి ఏ తక్కువే అంటే ఒక పదివేలు చేతిలో పెట్టి దులుపుకునేది.
ఉమ్.
kcr కాబట్టి చెయ్యి పెద్దది కాబట్టి ఆలోచన చేసి యాభై వేలు డెబ్బై వేలు అన్ని వర్గాల బిడ్డలు మన బిడ్డలు అనుకుని ఎస్టీ ఎస్సీ బీసీ అందరి బిడ్డలు కూడా లక్షా పదహారు వేలు రూపాయలు ఇస్తే దాన్ని అపహాస్యం చేసి ఏదో వేలంపాట పోయినా నేను ఒక బ్రోకర్ని, వేలంపాట పోతే ఐదు అంటే ఐదు పది అంటే పది అన్నట్టు kcr లక్షిస్తే నీ thulam bangaram thulam bangaram ఎడిపోయిందిరా సన్నాసని ఎలా ఆడపిల్లలు అడుగుతుర్రే. నాలుగు లక్షల మంది పెళ్లి చేసుకున్న ఆడపిల్లలు అడుగుతుర్రే, నువ్వు అప్పు చేయి thulam bangaram, నువ్వు అప్పు చేయి రైతు భరోసా, నువ్వు అప్పు చేయి రైతు బీమా ప్రీమియం కట్టు, నువ్వు అప్పు చేయి మా ఆసరా ముసలమ్మల మా ఆసరా ముసలమ్మది నాలుగు వేలు చేయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం పాపం చేసిర్రు అనుముల revanth reddy?
ఉమ్.
ఒక్కసారి ఓటేస్తే శివతాండవం చేసి సర్వనాశనం చేసిన ఈ రాష్ట్రాన్ని.
ఉమ్.